గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కార్తీక మాసంలో కార్తీక ఏకాదశి ద్వాదశి సమయాల్లో ఆ తిథులలో కూడా 365 లేదా 108 వత్తుల కట్టలు అంటే ఒక మహాదీపము వెలిగించి భగవంతుడికి అర్పించవచ్చు. ఆ సాంప్రదాయము చాలామందిలో ఉంది. దానివల్ల విశేషమైన ఫలితాలు వస్తాయా, పుణ్యాలు వస్తాయా, ఇవే నేను మాట్లాడను. కానీ అలా చేయాలి అనుకున్న వాళ్ళు ఒక కాస్త పెద్దగా ఉన్న ప్రమిద కానీ తీసుకొని ఇంట్లో అయితే మీ దగ్గర ఇత్తడి కుందులుంటే వాటిలో అయినా సరే 108 వత్తులు కట్ట లేదంటే 365 వత్తుల కట్టలో కాస్తంత ఆవు నెయ్యి, కాస్తంత నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఏదో ఒకటి దీపారాధన నూనె వేసేసి వెలిగించి భగవంతుడికి అర్పించవచ్చు. అది మనము శ్రద్ధగా ప్రేమగా చేసుకునే పని. దానికి విశేషమైన పుణ్యం వస్తుంది. ఏదో బ్రహ్మాండాలు బద్దలైపోతాయి. నేను ఎప్పుడు ఫలితాల గురించి మాట్లాడను, మీ అందరికీ ఆ విషయం తెలుసు కదా. అయితే ఈ మధ్య జరిగిన విషయం ఏంటంటే 365 వత్తులు వెలిగించకూడదు, దానికి డబల్ డబల్ అంటే ఎంత, 300 300 ఒక 600 65 65 ఒక 730 వత్తులు వేసి వెలిగించాలని చెప్తున్నారండి. ఏ భయం వేస్తుంది, నిజమా అన్ని వత్తులు వేసి వెలిగించాలా అనేసి నాకు కామెంట్స్ పెడుతున్నారు. ఈ 365 కట్టకే ఇంతవరకు శాస్త్ర ప్రమాణాలు లేవు. శాస్త్రం ఏమి ఈ విధంగా చేయమని విధించలే, మన తృప్తి కోసం చేసుకుంటుంది. మళ్ళీ అది 730కి తీసుకెళ్ళిపోయారు. నిదానంగా 7000 ఒత్తులు తీసుకెళ్తారు ఏంటి, చేయలేక చచ్చిపోతారు. కాబట్టి 700 ఒత్తుల నియమం అనేది ఏమీ లేదండి. 2 2 2 2 ఒత్తులు వేసి వెలిగించాలి కాబట్టి 730. రేపు ఇంకొక రెండు కాదు, ఒక్కొక్కటి దీపం అంటే 3 ఒత్తులు ఉంటాయి కాబట్టి దానికి త్రిపుల్ సంఖ్య. ఇంకా అలా చెప్పుకుంటూ చేసుకుంటూ పోతే దీనికి హద్దు అదుపు ఎక్కడుంది చూడండి. మనం మామూలుగా సాజ్యం త్రివర్తి సంయుక్తం వహిణాయోజితం మయం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం అని 3 వత్తులతో కలిపిన దీపాన్ని నేను వెలిగిస్తున్నాను అనేసి శాస్త్రంలో ఉంది. అంతవరకే ప్రమాణం. ఆ తర్వాత మనకేంటంటే మనశ్శాంతి కోసం, మనస్తృప్తి కోసం అంతే, ఏం లేదు. ఇళ్లలో ఉన్నప్పుడు ఒక్కోసారి వెకేషన్లో ఇంటికి తాళం పెట్టేసేసి ఊరెళ్ళిపోతాం, ఇంటిల్లి బాది తాళం వేసి ఉంటుంది. అన్ని రోజులు ఇంట్లో దీపారాధన ఉండదు. కొందరు తిరువారాధన విధానం ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళినా కూడా పూజ చేసుకుంటారు అనుకోండి, కానీ ఇంట్లో దీపారాధన ఉండదు కదా మనం ఉండే గృహంలో. లేదా మహిళలు నెలసరిలో ఉన్నప్పుడు చేసేవాళ్ళు లేక 4-5 రోజులు నెలకి చేసుకోరు దీపారాధన. ఏం చేస్తారు పాపం, మళ్ళీ శుద్ధి అయినా చేసుకుంటారు. అలాంటి స్థితిలో కూడా దీపారాధనలు ఉండవు. లేదా ఇంట్లో అనుకోకుండా ఎవరైనా పోయో ఏదో జరుగో సూతకాలు లాంటివి వచ్చినప్పుడు కూడా అవి శుద్ధి అయ్యేంత వరకు కూడా, పరిస్థితి చక్కబడేంత వరకు కూడా దీపారాధనలు చేయరు. కాబట్టి ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేసినట్టు ఒక భగవంతుడి కౌంట్లో ఒక లెక్కబడేటట్టుగా మనకు తృప్తి కలిగే విధంగా మనం 365 వత్తులు కట్ట ఏకాదశి ద్వాదశి కుదరకపోతే పౌర్ణమి తిథి రోజున, కార్తీక పౌర్ణమి రోజున వెలిగించుకునేది ఒక ఆనవాయితీ, మన తృప్తి కోసం అదంతే. ప్రతీది శాస్త్రాలో లేదు, ఇది అందరూ చేసి తిరాలని లేదు, ఇది చేస్తే ఫలితాలు వస్తాయని నేను అసలు చెప్పను. ఈ ఫలితాలు వస్తాయి వీటికి నేను కాస్త వ్యతిరేకం.
మీ మనస్తృప్తి కోసం చేసుకోవాలనుకుంటే చేసుకోండి. మరలా అందులో కూడా దోషం, చేసుకునేదో తృప్తి కోసం, ఇది కూడా తృప్తి లేమి. మళ్ళీ 730 వెలిగించాలండి, 365 కాదు అంటే మరలా అక్కడ జనాలకు టెన్షన్. లేదు లేదు ట్రిపుల్ ఇంకాస్త ఎక్కువ వెలిగించుకోవాలి, ఇంక దీనికి హద్దు ఎక్కడా? కాబట్టి ఇలాంటి విషయాలకు భయపడకండి. ఏకాదశి ద్వాదశి తిథుల్లో వెలిగించుకోవచ్చు, లేదనుకుంటే కార్తీక పౌర్ణమి రోజు కూడా వెలిగించుకోవచ్చు. మీ మీ అభిరుచులని, ఇష్టాలని, మీ సాంప్రదాయాన్ని అనుసరించి విష్ణువాలయాల్లో వెలిగించే వాళ్ళు విష్ణువాలయంలో, శివాలయంలో వెలిగించుకునే వాళ్ళు శివాలయంలో, లేదు అమ్మవారి గుడిలో వెలిగించుకుంటామండి ఆమె భక్తులు అనుకునే వాళ్ళు దుర్గమ్మ గుడిలో, లేదా గణపతి గుడిలో, లేదనుకుంటే నదీ తీరాల్లో వెలిగించుకోవచ్చు. ఒక కాస్త పెద్దది ప్రమిద ఉంటుంది, మట్టి ప్రమిద. మట్టి ప్రమిద తీసుకొని బత్తులు షాపులోనే దొరుకుతాయి, మీరన్నా చేసుకోవచ్చు పల్చగా సన్నగా మీకు ఓపికంటే పెట్టి ఏదో అంత వెలిగించి కాస్త పెద్ద దీపం అక్కడ దేవుడి సన్నిధిలో మరీ చెట్లకి దగ్గరగా అంటించి గోడల దగ్గరగా పెట్టి గోడలకు బసబారిపోయి అలా చేయకుండా కాస్త పెట్టాల్సిన తీరుతెన్నుల ప్రకారం మోయనంగా ఒక దీపం పెట్టుకొని ఏదో గుళ్ళో కూడా మనం 365 రోజులు వెలిగించే ఒక ఫలితం అయితే వస్తుంది అని మీరు ఒకవేళ మనసులో తృప్తి పడితే తలో తప్పేమీ లేదు కదా, డబ్బేమీ ఖర్చు కాదు, ఆన్లైన్ పేమెంట్లు ఇవేమి చేయాల్సిన పనేమీ లేదు. ఏదో గుడికి వెళ్ళి మనం ఏదో ఒక దీపము రోజు వెళ్ళకపోయినా ఈ రోజు వెలిగించాం, కాస్త పెద్ద దీపం వెలిగించాము, ఒక మహాజ్యోతి వెలిగించామని ఒక ఆనందము. కాసేపు ఆ జ్యోతిని చూసి ఆనందించండి. ఇంట్లో కూడా కుదిరితే ఒక మహాజ్యోతి వెలిగించి కాసేపు దాన్నే తులసి దగ్గర చూపించి దాన్నే భగవంతుడికి కూడా చూపించుకోండి, సరిపోతాయి. 108 ఒత్తులైనా సరిపోతాయి. 365 వెలిగించాలనుకున్న వాళ్ళు 365 వెలిగించుకోండి. అది కుదిరితే మీరే పల్చగా వత్తిపత్తి చేసుకోండి. కుదరకపోతే రెడీమేడ్గా దొరుకుతాయి వత్తులు వరకే చెప్తున్న, నూనెలు కాదు, నూనెలతో కలిపినవి కాదు. వత్తులు వరకు వేసుకొని మీరు కాస్తంత ఆవు నెయ్యి అంత నూనె వేసుకొని మోయనంగా ఒక దీపం పెట్టుకుని దండం పెట్టుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా భయాలేనా? లేదండి 730 వెలిగించాలంటున్నారు, ఆ విధంగా ప్రచారాలు చేస్తున్నారు, మాకేం చేయాలో పాలుపోవడం లేదు, ఇప్పుడు ఎన్ని వెలిగించాలి? ఈ లెక్కలు తొక్కలు పక్కన పెట్టేయండి. మీరు దేవాలయాలకు వెళ్ళేది, దీపారాధన చేసుకునేది, భగవంతుడిని సేవించేది, కుదిరితే నదిలో స్నానాలు చేసేది, ఇంట్లో దీపారాధన చేసేది మీ తృప్తి కోసము, మీ మనశ్శాంతి కోసం, మీ మానసిక ప్రశాంతత కోసం, దేవుడి సన్నిధిలో కాసేపు నేను గడిపాను అనే ఒక ఆనందం కోసం మీరు చేస్తున్నారు. ఫలితాలు ఆశించి దయచేసి చేయకండి. భగవంతుడిని ఆరాధించడం అనేది నీ అభ్యుదయం కోసం కదా. నీకు ఆనందము తృప్తి కలుగుతుంది. భగవంతుడి సమక్షంలో కూర్చున్న కాసిన్ని క్షణాలు నీకు మానసిక ఒత్తిడిని తగ్గించి భగవంతుడు అనేవాడు ఒకడు నాతో ఉన్నాడు, దైవం నాతో ఉన్నాడు అని ఒక ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని కలిగిస్తాయి. భగవంతుడు అయినా చూడకపోతాడంటే ఆయన చూస్తాడు. మీరు ఒక దీపం వెలిగిస్తే ఆయన 100 108 దీపాలు వెలిగించిన ఖాతాలోనే వేసుకుంటాడు. ఆయన పెద్ద చెయ్యి. ఆయన గురించి మనం ఏమి ఇంత ఫలితం అంత ఫలితం చెప్పక్కర్లా. ఎంత ఇవ్వాలో ఇచ్చే వేళకు ఆయన ఇస్తాడు. ఇవ్వకెక్కడికి పోతాడు ఆయన?
కాకపోతే ఈ భయాలు వదిలిపెట్టండి. దేవాలయానికి వెళ్ళినా ప్రశాంతంగా గోరంత దీపం వెలిగించుకోండి, ప్రమిదలో వెలిగించుకోండి చాలు. లేదంటే పౌర్ణమి రోజు అట్లాగా ఏదైనా కాస్త పెద్ద దీపము మహాజ్యోతి పెట్టాలనుకుంటే 365 108 ఒత్తులు కట్టేసి ఒక మహాజ్యోతి జాగ్రత్తగా నూనెంతా పారేయకుండా ఆ పిండి దీపాలు అలాంటివన్నీ పెట్టి గందరగోళం చేయకుండా కాస్త పెద్ద మట్టి ప్రమిద తీసుకొని దానికి పట్టేంత ప్రమిద తీసుకొని నూనె బయట పడకుండా కాస్త జాగ్రత్తగా మౌనంగా పెట్టి అది వెలుగుతున్నంతసేపు కాసేపు అక్కడ సన్నిధిలో దీప సన్నిధిలో కూర్చొని దీపాన్ని చక్కగా ప్రశాంతంగా చూసి భగవంతుడికి అర్పించి నమస్కరించుకొని వచ్చేయండి, సరిపోతుంది. దానికి డబల్ ఒత్తులు త్రిపుల్ ఒత్తులు ఇవేమీ అక్కర్లేదు. అలాగే కొన్ని ఆలయాలలో మహాజ్యోతి వెలిగిస్తారు కార్తీక పౌర్ణమి సందర్భంగా, ప్రత్యేకించి శివాలయాల్లో అలాగా కొంచెం కొండల మీద అలాగా మహాజ్యోతి కూడా వెలిగిస్తారు. మనకి దీపదర్శనం అనేది చాలా శుభప్రదం. మనకి అసలు హిందువులు అంటేనే, సనాతన ధర్మం అంటేనే దీపంతో ఆరంభమవుతుంది మనకి జీవితం. దీపం లేకుండా మనం ఏమి చేయము. కాబట్టి అలాంటి మహాజ్యోతి ఎక్కడైనా మీకు వెలిగించి అఖండ జ్యోతులు మహాజ్యోతులు కనబడితే చక్కగా చూసి ఆనందించి నమస్కరించుకోండి. మీకు కార్తీక పురాణంలో పుస్తకంలో రాసి ఉంటుంది, మనం వెలిగించిన దీపాలే కాదు, ఇతరులు వెలిగించిన దీపాలు, దేవాలయాల్లో వెలిగించిన దీపాలు, తులసి కోటల దగ్గర వెలిగించిన దీపాలు, నదీ తీరాలు వెలిగించిన దీపాలు కూడా మనం దీపం పెట్టలేకపోయినా సరే దూరం నుండి చూసి ఏ విధమైన స్వార్థం మనసులో లేకుండా ఆనందించగలిగితే ఆ దీపాలన్నీ పెట్టిన పుణ్యం మనకు వస్తుందట. ఇది కార్తీక పురాణం రోజు మరి పారాయణం చేసుకునే వాళ్ళకి ఈ విషయం తెలుస్తుంది. అబ్బా వీళ్ళు ఇన్ని దీపాలు పెడుతున్నారే, వీళ్ళకి పుణ్యం వస్తుందేమో అని ఒక స్వార్థం. ఇతరులు దీపాలు పెట్టి ఆనందిస్తుంటే చూస్తే అసూయతో కళ్ళు ఓర్చుకోలేకపోవడం, ఇలాంటి పనికి మాలిన పాపిష్టి ఆలోచనలు అలాంటి పనులు మానేసి మనం పెట్టగలిగినా పెట్టలేకపోయినా నలుగురు పెడుతూ ఉంటే చూసి ఆ దీపాలను ఆ పెట్టేవాళ్ళను మనం ఆనందించగలిగితే, ఆనందించే సహృదయం ఆ ప్రేమ మనకుంటే ఆ దీపాలన్నీ పెట్టిన పుణ్యం మనకు వస్తుందనేసి కార్తీక పురాణంలో రాసింది. ఇంకా అంతకంటే ఏం కావాలి మీకు? పక్కన వాళ్ళని పెట్టిన దీపాలు చూసి ఆనందిస్తేనే ఆ దీపాలు పెట్టిన ఫలితం మనకు వస్తున్నప్పుడు మీకు ఇంకా ఓపిక ఉంటే 108 ఒత్తులు కట్టో 365 ఒత్తులు కట్టో కూడా పెట్టుకొని ఆనందించుకోండి భగవంతుడు అర్పించి చాలు. మళ్ళా దాంట్లో 730 పెట్టాలా 1630 పెట్టాలా ఈ లెక్కలు ఎందుకు? మరలా అక్కడ నుంచి భయాలు ఎందుకు? భయాలు వదిలేసి సంకోచాలు వదిలేసి ప్రశాంతంగా జ్యోతులు మీకు తోచినంతలో వెలిగించుకోండి. కార్తీక పౌర్ణమి రోజు దేవాలయాలు దర్శించుకోండి, మహాజ్యోతులు దర్శించి ఆనందించండి. ఇతరులందరూ చక్కగా నదుల్లోనూ తటాకాల్లోనూ దేవాలయాల దగ్గర ఇంట్లోనూ తులసి కోటల దగ్గర పెట్టిన దీపాలన్నీ అలా మసక వెలుతురులో వెలుగుతూ ఉంటే చూసి ఆనందించాలి. చేతులు జోడించి ఆహా చూడటానికి అంత కనులు పండగగా ఉంది అని చూసి మనము సుహృద్భావంతో ప్రేమతో ఆనందించగలిగామంటే ఆ దీపాలన్నీ పెట్టిన పుణ్యం మనకు వచ్చేస్తుంది.
కార్తీక మాసం మహత్యమే అంత గొప్పది, ఎందుకంటే ఏం కావాలి మీకు? కాబట్టి భయాలు వదిలేయండి, ప్రశాంతంగా ఉన్నంతలో దీపాలు పెట్టుకోండి, ఉన్నంతలో దైవాన్ని సేవించుకోండి. దేవాలయాలు పాడు చేయకుండా శుభ్రంగా ఉంచడము మనందరి బాధ్యత. టెంకాయ పీచులేసి, సాంబ్రాణి కడ్డీలు కవర్లు పడేసి, అలాగా రకరకాల దీపాలని, కూరగాయల దీపాలని అవన్నీ పెట్టేసి దేవాలయాలు పాడు చేయకుండా కార్తీక మాసంలో చక్కగా దైవాన్ని అందరూ యథాశక్తి ప్రేమగా పవిత్ర భావనతోటి ఏ భయాలు లేకుండా సర్వేశ్వరుడు ఆ భగవంతుడు నావాడు, నన్ను ప్రేమించేవాడు అనే ఒక సద్భావనతోటి దీపారాధన యథాశక్తి చేసుకోండి. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు, ఏ భయాలు అవసరం లేదు. హాయిగా అందరూ ప్రేమగా కార్తీక పౌర్ణమి జరుపుకోండి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.